మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని దీవెనల చేత మీరు నింపబడుదురుగాక. ఈ శుభవేళ ఒక చరిత్ర జ్ఞాపకం చేస్తాను. ఓ మంత్రి గారు దేవాలయానికి వెళ్ళి పండుగ ఆరాధన చేసుకుని ముగించుకుని తిరిగి వెళుతూ ఉన్నాడు. ఆయన వెళుతున్న మార్గంలో ఓ విచిత్రం జరిగింది. అదే ఊళ్ళో ఉన్న దైవజనుడు పిలుపుతో దేవుడు మాట్లాడి, ఒక మంత్రి గారు మందిర ఆరాధన చూసుకుని వెళుతున్నారు, వెళ్ళి కలువు అని చెప్పగానే ఇతడు అరణ్యంలో వెళుతున్న రథాన్ని కలవడం జరిగింది. జరిగిన తరువాత అతను వేద గ్రంథాన్ని చదవడం చూచి పరిగెత్తుకుని వెళ్ళి చదువుతున్నది మీరు గ్రహిస్తున్నారని అడిగితే తనతో కూర్చుండబెట్టి నాకు ఆ విషయాలు బోధించమని అడగగానే బోధించాడు. ఈ దైవజనుడు అతనితో చెప్పింది ఏమిటంటే, దేవుడు ఒక్కడే, మనిషి జీవితానికి విలువను కట్టినవాడు, జీవితాన్ని సంతోషంగా మార్చాలి అనుకున్నవాడు, మనిషికున్న శాపాన్ని కొట్టివేయాలనుకుని యేసు అనే దేవుని లోకానికి పంపితే ఆయన మనను ప్రేమించి పవిత్రుడుగా జీవించి తన అమూల్యమైన రక్తాన్ని శిలువలో మన కొరకు దారల దారలుగా కార్చాడు. ఎవరైతే ఆ మాటలు విని యేసు ప్రభు రక్తం ద్వారా జీవితాన్ని కడుక్కుంటారో వాళ్ళకు క్షేమం కలుగుతుంది, దీవెన కలుగుతుంది, నరకం తప్పించబడి మోక్షానికి పెడతారు అంటూ ఈ దైవజనుడు ఆ ప్రయాణం చేస్తున్న అధిపతితో రథం మీద కూర్చుని బోధించడం జరిగింది. ఆ మాటలు విన్నాక అతగాడికి ఒక ఆలోచన వచ్చింది. నిజమే కదా, పదవుంది, వెండుంది, బంగారం ఉంది, అన్నీ ఉన్నాయి. నేను పండగ పండక్కి వెళుతున్నాను, రథయాత్రలు చేస్తున్నాను, కానీ నాకు సంతోషం సమాధానం లేదుగా. నా జీవితంలో నా సమస్యలు నన్ను వెంటాడి తరుముతున్నాయిగా. జీవితంలో ఎంత ఆనందంగా ఉందాము అనుకున్నా ఏదో క్షణం నన్ను వెంటాడిన సమస్యలే ఉంటున్నాయిగా అని ఆలోచించి వారిద్దరూ మాట్లాడుకుంటూ ఆ మాటలు వింటూ దేవుని భయం అతనికి కలిగింది. తాను యుగయుగాలు కాలిపోయే నరకానికి కాక దేవుడుండే మహిమ కలిగిన స్థావరానికి, మోక్షానికి వెళ్ళాలని ఆశ కలిగి దారిలో నీళ్లుంటే ఆపి నాకు బాప్తీసం ఇవ్వండి అని అడిగాడు.
వెంటనే వారు ఇరువురు నీళ్ళలోని దిగి అతగాడికి బాప్తీసం ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి ఇద్దరు వేరు వేరు దారిలో వెళ్ళిపోయారు. ఇతరట బయలుదేరి వెళుతూ వెళుతూ చదివితే అపొస్తలుల కార్యం 8వ అధ్యాయము 39లో చక్కని మాట రాయబడింది. ఏమి రాయబడిందంటే, అతడు తన జీవితంలో ఆనందంతో బయలుదేరి వెళ్ళెను అనే మాట చాలా తేటగా మనం గమనించగలం. అక్కడ రాయబడిన మాట 39 కూడా నేను చదువుతానండి. వారు నీళ్ల నుండి వెలపలకు వచ్చినప్పుడు ప్రభు ఆత్మ పిలుపును కొనిపోయాను. నపుంసకుడు సంతోషించుతూ తన త్రోవను వెళ్ళాను. సంతోషించుతూ తన త్రోవను వెళ్ళాను అంటే ఇతని ప్రయాసలో ఇప్పుడు జరిగింది ఏమిటంటే సంతోషం దొరికింది. వెళ్ళింది మందిరానికి, అక్కడ అర్పణలు అర్పించాడు, వేదపారాయణం చేశాడు, రథం మీద ప్రయాణం చేశారు, సెలవు తీసుకున్నాడు, ఎన్నో కార్యాలు చేశాడు. కానీ సంతోషం కలగలేదుగా. ఈ మాటలు వింటున్న సహోదరులారా, మీరు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా బంగారం వెండి లేకపోయినా ఇంట్లో సంతోషం ఉండాలిగా, కుటుంబంలో ఆనందం ఉండాలిగా, కుటుంబాల్లో ఐక్యత ఉండాలిగా, సమాధాన సంతోషంతో ఉన్నది వండుకుని తృప్తిగా ప్రభువులో సాగాలిగా. మరి అటు అనుభవం నీకు కలగాలి అనుకుంటే నీకు సంతోషం కలుగు చేసేవాడు ఆయనని, ఆయన పేరు నజరేయుడని యేసని విన్నారు కదా. మీరు మీ పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకుని ఆయన వైపు తిరిగి ఆయన రక్తం ద్వారా కడగబడి నూతన సృష్టిగా మారితే జీవితం సంతోషమయమవుతుందిగా. ఈరోజు మీరు మందిరానికి వెళతారు, దేవుని సందులో దేవుని మాటలు వింటారు, మీ హృదయానికి ఆదరణ ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, దేహానికి స్వస్థత ఉంటుంది. అన్నిటికంటే కుటుంబంలో కావలసిన కృప కలుగుతుంది. మరి జీవితాన్ని మార్చుకోకుండా, పాపానికి పరిహారం పొందకుండా నా జీవితానికి సంతోషం కావాలని తాగినా, విలువైన వస్తువులు కొనుక్కున్నా ఏది నీకు మనశ్శాంతిని కలుగ చేయదు, సంతోషం నీ జీవితంలో ఉండదు. నువ్వు వెళ్ళవలసింది సన్నిధికి, నువ్వు వినాల్సింది వాక్యం, మానాల్సింది పాపం, కడుక్కోవలసింది యేసు రక్తంలో. ఇలా జరిగితే అమితమైన సంతోషం, నిత్యత్వం నీవు నిలిచే గొప్ప భాగ్యం కూడా ప్రభు కలుగ చేస్తాడు. అది నీకును నీ కుటుంబానికి కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించి ఆశీర్వదించి వాక్యానుసారంగా జీవింపచేసి మునిపెన్నడు ఆనందాన్ని ఆ ఇంట్లో మీరు అనుభవించేట్టుగా వాక్యం ద్వారా చేయండి. పిల్లల్ని పెద్దలను దీవించండి, రోగులకు స్వస్థత కలిగించండి. ఎదిగిన పిల్లల వివాహాలు, ఉద్యోగాల కొరకును, చదువులకు జ్ఞానం, సమృద్ధి అయిన ఆహారం, సంతోష సమాధానం, ప్రార్థనా జీవితం, రక్షణ భాగ్యం కలుగు చేయమని యేసు పేరట ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.